అది రాజులే లేనప్పుడు, ఇక రాజే లేనప్పుడు ద్రోహం ఎక్కడిది? సింపుల్. ఇప్పుడు రాజరికానికి ప్రజాస్వామ్యానికి తేడా ఏంది? రాజరికం అంటే ఒక రాజు నిర్ణయిస్తాడు. రాజు నిర్ణయించింది మిగతా వాళ్ళందరూ పాటించాలి, నచ్చినా నచ్చకపోయినా. ఎందుకంటే రాజు దేవుడితో సమానం కాబట్టి, లేకపోతే దేవుడి బిడ్డనే కాబట్టి దేవుడు ఏం చెప్తే ప్రజలు అది పాటించాలి. అది తప్పైనా రైట్ అయినా మంచి అయినా చెడైనా అంతే, ఎదురు చెప్పకూడదు. అది రాజరికం. ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజలు ఏం చెప్తే ఆ పైన ప్రతినిధి పాటించాలి. ఇక్కడ ప్రజాస్వామ్యంలో రాజులు లేరు. ప్రజాస్వామ్యంలో రాజులు ఎవర్రా అంటే ప్రజలే. Of the people, by the people, for the people. ప్రజల కోసం ప్రజల చేత ఏర్పరచబడిన వ్యవస్థనే ప్రజాస్వామ్యం. అంటే ప్రజలే రాజులు. అర్థమైందా? మెజారిటీ 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు ఎందుకైతాయి? ఈ 5 ఏళ్లలో వాడు సరిగ్గా మన ప్రతినిధి మన కోసం పనిచేయకపోతే వాడిని తీసేసి కొత్త ప్రతినిధి పెట్టుకోవచ్చు. అందుకే ఏమంటారు? రిప్రజెంటేటివ్ అంటారు, ప్రజా ప్రతినిధి అంటారు. నాయకులు లేరు ప్రజాస్వామ్యంలో నాయకులు లేరు. నాయకులు దేనికి కావాలి? ఒక ఉద్యమం చేస్తే నాయకులు కావాలి. అర్థమైందా? సో కానీ we need a representative అంతే. మనందరం పోయి చట్టసభల్లో కూర్చోలేం కాబట్టి మన తరఫున ఒక ప్రతినిధిని పంపిస్తాం. అర్థమైందా? We are represented. అదే అందుకే ఇంగ్లీష్లో ఏమంటారు? రిప్రజెంటేటివ్. ఆ ప్రతినిధి నచ్చకపోతే ఇంకో ప్రతినిధిని పంపిస్తాం. 5 ఏళ్ళే వంది. 5 ఏళ్లలో కూడా నచ్చకపోతే ఇంకా మనం ఒక చట్టం తేవాలని ట్రై చేస్తుండే. ఏది రెఫరెండం పెట్టేసి ఈ మెజారిటీ ప్రజలు ఇతని యొక్క నచ్చకపోతే ఇప్పుడు ఆఫీసులలో పర్ఫార్మెన్స్ రివ్యూ పెడతారు కదా, అట్లా చేసి వాడిని రీకాల్ కూడా చేసే వ్యవస్థను పెట్టుకోవాలి. అప్పుడు బ్రిటిష్ వాడి కాలంలోనూ ఇంక నాకు కరెక్ట్ మర్చిపోయినా టైమింగ్స్. సో ఏది షాడో గవర్నమెంట్ కూడా ఉండేది. అంటే ప్రభుత్వానికి అందులో ఆపోజిషన్ ఆ యొక్క అందులో లోపాలు ఏమైనా ఉంటే ఆ శాఖలో చెప్పడానికి ఇంకో మంత్రి కూడా, షాడో మంత్రి కూడా ఉండేవాడంట. అది తీసేసారు ఆ వ్యవస్థని. ఓకే, సో ఏది ఏమైనా ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నా అంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులు కాబట్టి ఈ ప్రజలైన రాజులని ఎవరు ద్రోహం చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టాలి. సింపుల్. అంటే అర్థమైంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళ మీద కాదు కేసులు పెట్టాల్సింది, వాళ్ళ దోపిడీ మీద ప్రశ్నించిన వాళ్ళ మీద కాదు. మా భావస్వేచ్ఛను తీసేసే హక్కు లేదు. అర్థమైందా? యొక్క ఏది యొక్క ప్రజలకి యొక్క తప్పుడు సమాచారాన్ని ఇస్తూ అన్ని మీడియాని కంట్రోల్లో పెట్టుకుంటున్న వారి మీద రాజద్రోహం కేసు పెట్టాలి. ఎందుకంటే అది ప్రజలైన రాజులకి నష్టం చేసే విధంగా ఉంది కాబట్టి. అర్థమైందా? యొక్క మెయిన్ మెయిన్ ఛానళ్ళ పాకిస్తాన్ నాశనం అయిపోయింది, కరాచీ మండిపోతుంది, ఇవాళ న్యూక్లియర్ బాంబులు పెట్టేసిండ్రు, న్యూక్లియర్ ప్లాంట్ మునిగిపోయింది, ఇట్లా పొద్దుగాలేస్తే బీజేపీ IT cell ద్వారా ఫేకులు చెప్తారు కదా, ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజల్ని ఒక ఇది తప్పుదోవలు పట్టిస్తున్నారు, వాళ్ళని యొక్క ప్రజలనే రాజులకు ద్రోహం చేస్తారు కాబట్టి బీజేపీ ఆర్ఎస్ఎస్ IT cell మీద, బీజేపీ గాడిద కొడుకుల మీద రాజద్రోహం కేసు పెట్టాలి.
అర్థమైందా? దేశ ప్రజలు కట్టిన అన్ని ట్యాక్సులు తీసుకొని లూటీ చేసుకొని యొక్క విదేశాలకు ఎత్తుకుపోతున్న వాళ్ళు, లేకపోతే తమ స్వార్థానికి వాడుకుంటున్న వాళ్ళు, ప్రజలకి యొక్క సన్న బియ్యం తినే స్థాయి నుంచి దొడ్డు బియ్యం తినే స్థాయికి తీసుకొచ్చినటువంటి గాడిద కొడుకులకి ప్రజలనే రాజుల మీద ద్రోహం చేస్తున్నందుకు రాజద్రోహం కేసు పెట్టాలి. అర్థమైందా? కాబట్టి they are abusing that law. ఆ చట్టాన్ని దుర్వినియోగపరుస్తున్నారు. కాబట్టి సిబిఐని ఈడీని ఎట్లయితే సిబిఐ ఈడీ చూడండి, ఇన్ని కేసులు ఇంతమంది మీద సిబిఐ ఈడీ పంపిస్తారు, ఒక్క కేసు కూడా కన్విక్ట్ కాలే. అంటే అర్థమైంది, they are అట్లా పంపించి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేస్తున్నారు. తప్పు చేస్తే శిక్షించాలి కదా. Prove that they did guilty, convict చేసి శిక్ష చేయాలి కదా. శిక్ష చేస్తే ఇంకోటి చేయడు కదా. అట్లా చేస్తలేరు, పంపించి అది కాంప్రమైజ్ అవుతున్నారు. అంటే they are doing ఒక అధికారికంగా ఎక్స్టార్షన్ చేస్తున్నారు, పైసలు వసూలు చేస్తున్నారు. సిబిఐ నుండి సిబిఐ ఈడీని పైసలు వసూలు చేయడానికి వాడుతున్నారు. కాబట్టి యొక్క ప్రజల కోసము ప్రజలు ఇచ్చే జీతం, ట్యాక్సులు కట్టిన జీతంతో వాళ్ళకి జీతం ఇచ్చి ప్రజలకి ద్రోహం చేస్తున్నందుకు, ప్రజలనే రాజులకు ద్రోహం చేస్తున్నందుకు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద రాజద్రోహం కేసు పెట్టాలి. అర్థమైందా? ఎందుకంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులు కదా. అయితే ఆ క్రమంలో ఆ చట్టం గురించి అది ఎందుకు తెచ్చిండ్రు, ఎప్పుడు తెచ్చిండ్రు, ఎందుకు వచ్చింది అనేది కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే, అయితే 1857 సిపాయిల తిరుగుబాటు వచ్చేదాకా భారతదేశంలో, ఓకే, సో ఏది ఈ పోలీస్ వ్యవస్థ లేదు. ప్రజల అమెరికాలో ఎట్లయితే అందరు గన్నులు పట్టుకున్నారో ప్రతి ఒక్కరూ తమ ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పట్టుకునేవారు. అర్థమైందా? సో ఆ విధంగానే అందులోకి వెళ్ళి వచ్చిందే ఈ యొక్క ఏది సిపాయిల తిరుగుబాటు, లేదా ప్రథమ సిపాయి మ్యూటిని, లేదంటే యొక్క ఏమంటారు యొక్క ప్రథమ స్వతంత్ర సంగ్రామం అని కూడా పిలుస్తాం. సో అయితే ఏమైంది, ఈ వాళ్ళు ఉన్నది 3000 మంది ఏమో ఉన్నారు వాళ్ళ British army East India Company కింద. సో ఈ మరి దేశంలో ఉన్న ప్రజలందరూ ఆయుధాలు పట్టుకుని కొట్లాడితే లక్షల మంది కోట్ల మంది వాళ్ళు గెలిచే స్థాయిలో ఉన్నారా? లేరు. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఇప్పుడున్న టెలికాం వ్యవస్థలు వాళ్ళకున్నాయి, వాళ్ళకు రైళ్లు ఈ టెలికాం వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు, కానీ సామాన్యుల దగ్గర లేదు. కాబట్టి ఒక కోఆర్డినేటెడ్గా కొట్లాడే వ్యవస్థ లేకపోవడం వల్ల వీళ్ళు సక్సెస్ కాలేకపోయారు. ఇది అక్కడక్కడ విడివిడి కొట్లాడినప్పుడు వాళ్ళని సప్రెస్ చేయగలిగారు. ఇక వీళ్ళందరూ ఇట్లనే కొట్లాడితే మనం ఇక తట్టపుట్ట సర్దుకొని వెళ్ళిపోవాలని భయపడ్డారు. భయపడి వీళ్ళని ఎట్లా కంట్రోల్ చేయాలనే ఆలోచన నుంచి పుట్టిందే ఈ యొక్క IPC, Indian Penal Code. Okay, 1857 తర్వాత ఏం చేసింది అంటే బ్రిటిష్ రాణి విక్టోరియా సో ఈ యొక్క ఈస్ట్ ఇండియా కంపెనీ రద్దు చేసింది. అంతకుముందు 2/3 భూమి తీసుకున్న ఈస్ట్ ఇండియా కంపెనీ కింద ఉన్నదాన్ని యొక్క బ్రిటిష్ రాణి, యొక్క బ్రిటిష్ రాజు అని చెప్పి బ్రిటిష్ రాణియే డైరెక్ట్ పరిపాలించడం స్టార్ట్ చేసింది. మిగతా 1/3 భూమిని యొక్క మీరు రాజులు మీరే పరిపాలించుకోమని అట్టనే పరిపాలించుకోవచ్చు అని చెప్పింది. సో ఆ విధంగా చేసిన తర్వాత యొక్క ఇండియా యాక్ట్ అని తెచ్చింది. ఇండియా బ్రిటిష్ పార్లమెంట్ ఎట్లయితుందో బ్రిటిష్ ఇది అట్లా బ్రిటిష్ ఇండియా చట్టాలు తెచ్చి అందులో భాగంగా ఈ ఐపీసీని ప్రవేశపెట్టారు, Indian Penal Code. Okay, so ఆ ప్రవేశపెట్టి ఆ విధంగా యొక్క ఏది ప్రజలు ఎవరు ఆయుధాలు పట్టుకోకూడదు.
ఓకే, యొక్క పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేసి మీకు మేమే రక్షణ ఇస్తాం అంటే అది ఒక రకంగా ప్రజల్ని కంట్రోల్ చేయడానికి ఏర్పరచుకున్న వ్యవస్థ ఈ పోలీస్ వ్యవస్థ అనేది. Let's make it simple. ఆ యొక్క ఐపీసీ వచ్చిన తర్వాత ఆ ఐపీసీలో యొక్క ఈ పీనల్ కోడ్ ఇవాళ ఇప్పుడు భారత న్యాయ సంహిత అని పేరు ఒకటే మార్చింది కానీ పెద్దగా ఏం మార్చలే. ఐపీసీలో ఆ బ్రిటిష్ వాడి కాలంలో ఉన్నాయే దాదాపు అట్లనే ఉన్నాయి ఐపీసీ. ఓకే, ఈవెన్ భారత న్యాయ సంహితలో కూడా. సో ఆ చట్టాలని యొక్క ఏది అందులో భాగంగా ఈ 124 సెక్షన్ ఏ అనేది సెడిషన్ యాక్ట్ అనేది రాజద్రోహ చట్టం అనేది యొక్క ఎప్పుడు 1870లో ప్రవేశపెట్టారు. అంటే ఇప్పటికి ఒక 70 అంటే ఎంత, ఈ యొక్క 1970, 100, 150, 150, ఇంకా 155 ఇంచుమించు. సో అన్ని ఏండ్లు అయింది. సో ఆ చట్టం తెచ్చి, సో అయితే ఎందుకు తెచ్చిండు? ప్రజలని కంట్రోల్ చేయడానికి. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ఎవరు యొక్క వాళ్ళ యొక్క ప్రెస్లో రాసినా, వాళ్ళ యొక్క తప్పులని యొక్క ఏది యొక్క ఏమంటారు నిరసన తెలిపినా, ఓకే, వాటన్నిటికీ రాజద్రోహం కేసు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టేటోడు. అట్లా బాలగంగాధర్ తిలక్ గారిని, భగత్ సింగ్ గారిని, మహాత్మా గాంధీ గారిని, ఇంకా అనేక మందిని జైల్లో పెట్టిండు అన్నట్టు ఈ యొక్క ఫ్రీడమ్ ఇండిపెండెన్స్ మూమెంట్ని, ఈ నిరసనని ఆపడానికి. అంటే ఆ బ్రిటిష్ అది ఎందుకంటే అది ప్రజాస్వామ్యం కాదు కదా, రాజరిక వ్యవస్థ కదా. కాబట్టి.